హాయ్ అండి, అందరికీ నమస్కారం, శుభోదయం. Have a nice day. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు అయితే నేను డైరెక్ట్ వంటతోటే స్టార్ట్ చేస్తున్నానండి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎసరికి కావాల్సినంత బియ్యం తీసుకొని కడిగేసి పక్కన పెట్టుకుంటానండి.
ఇప్పుడైతే బియ్యం అయితే తీసుకున్నాను కదండి.
మేమిద్దరం ఉంటాం కాబట్టి మాకు గ్లాసున్నర బియ్యం సరిపోతాయి. సో ఆ గ్లాసున్నర బియ్యం వేసేసుకుని శుభ్రంగా కడిగేస్తున్నానండి. మన ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబ్ చేశారనేది నాకు తెలియట్లేదు. సో మీలో ఎవరైనా కామెంట్ పెట్టాలనుకునేవారు పెట్టండి. ఇప్పుడైతే బియ్యం అయితే కడిగేస్తున్నాను కదండి. మన ఛానల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే బియ్యం అయితే కడిగేస్తున్నాను కదండి. గ్లాసున్నరకి 3 గ్లాసులున్నర నీళ్ళు వేయాలి. అంటే కుక్కర్ కాబట్టి ఒక అర గ్లాస్ ఎగస్ట్రా వేసుకుంటే అన్నం బాగుంటుందండి. అదే మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నేనైతే చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వేసుకుంటే గ్లాసున్నరకి 3 గ్లాసులున్నర వేస్తే సరిపోతుంది. మూడు విజిల్ వచ్చేస్తే సరిపోతుంది. ఎందుకంటే క్వాంటిటీ మనం కరెక్ట్గా వేసుకుంటే విజిల్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. సో అందుకే 3 విజిల్ వచ్చేసాక రైస్ అయితే కట్టేస్తే రైస్ అయిపోద్ది. సో ఇక్కడ మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంది అనమాట. ఏమైనా డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్ పెట్టండి. ఈరోజైతే పని ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాలేదు, అందుకే ఇంక లేచిపోయి పొద్దుటే పూజ ఏదో అంతా చేసేసుకున్నాను. ఇంకా చకచక టీ కూడా తాగేసి టిఫిన్ తినేసి కాసేపు అలా కూర్చున్నాను. ఇంకా వంటకు కూడా స్టార్ట్ చేసేద్దామని అయితే ముందు ఎసరైతే పెట్టేశాను. కొంచెం పని ఉందన్నమాట, అందుకనే నేను వాయిస్ బేగా కుక్కర్లో పెట్టేద్దామని పెడుతున్నాను. లేకపోతే నేను మామూలుగా అయితే కుక్కర్ పెట్టనండి, గిన్నెతోటే పెట్టుకుంటాను. అర్జెంట్ పని మీద కొంచెం బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకే కుక్కర్లో పెట్టేస్తున్నాను. పక్కన బంగాళదుంప కూడా వస్తాను, అదిగో చూస్తున్నారు కదా. ఫస్ట్ మూకుడు పెట్టేసి ఆయిల్ వేసి హీట్ ఎక్కాక బంగాళదుంపలు ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇలా గరిటతో కదుపుతూ ఉంటే ఎక్కడా కూడా మాడిపోకుండా సో బేగా మగ్గుతాయి. ఎందుకంటే బంగాళదుంప మగ్గవనుకుంటారు కానీ ఉడకబెట్టినా పర్లేదు, ఉడకబెట్టకపోయినా కాసేపు నీటిలో నానేసి ఉంచితే అలాగా 5 నిమిషాల్లో నానిపోతుందండి. అందుకే వాటర్ అంతా ఇంకిపోయాక అలా ఆయిల్ వేసేస్తే బేగా మగ్గిపోతాయి.
కొంచెం మగ్గినాయి కాబట్టి
ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసుకుని, పసుపు వేసుకుని, అలాగే కొంచెం మీడియం ఫ్లేమ్లో
ఉప్పు తగినంత.
వేయించాలి. వేగిన తర్వాత కారం మనకు కావాల్సినంత వేసుకోవాలి. ఇందులో బంగాళదుంపలు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మసాలా పొళ్ళు, ఇంకా మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే డైలీ మసాలా ఎక్కువ తినకూడదు కాబట్టి. సో అందుకే నేను ఇలా చేసుకోవడం మాకు ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. లైక్ you like it, ఇష్టపడతారు కూడా మీరు. సో అందుకే నేను చెప్తున్నాను, మీరు కావాల్సినంత చేసుకోండి. మసాలా స్పైసీగా ఉంటుంది. మీకు ఇంకా ఇందులో కరివేపాకు డైరీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు లేదని స్కిప్ చేసాను, సో అందుకనే. కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని ఆశిస్తూ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి, ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ కూడా చేయండి. వంట అయిపోయింది కదా, భోజనాలు కూడా చేస్తామండి. ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది అన్నాం కదా, బయటికి వెళ్ళి వచ్చేసాము. వచ్చేసి ఒక గంట రిలాక్స్ అవుదాం అనేసి మధ్యాహ్నం అయితే ఇంకా భోజనాలు చేసి పడుకుని పోయాము. మా పప్పీస్ కూడా చూడండి ఎలా ఆడుకుంటున్నాయో, చక్కగా పడుకుని లేచినాయి మాట, ఆడుకుంటున్నాయి. సర్లే ఆడుతూ ఆడుతున్నాయి కదా అని ఏంటి అరుస్తున్నాయని నేను లేచి బయటకు వచ్చి చూస్తే ఇవి లేచి ఆడుకుంటున్నాయి. సో మీరు కూడా నాలాగే పడుకుని లేసారు కదా, ఆడుతున్నాయి కదా అని నేను కూడా వాళ్ళతో పాటు సరదాగా కాసేపు ఆడుతూ కూర్చున్నాను. ఇది చూసారా, ఇది చాలా తెలివైంది ఈ పప్పి. ఆ వెనకాల ఇంకోటి ఉంది చూసారా, అది బిక్కు బిక్కుమంటది. దగ్గరికి వెళ్తే చాలు బాబోయ్ దాన్ని ఏదో కొట్టేస్తున్నారా తిట్టేస్తున్నారా అనుకుని వెనక్కి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ జోడీలండి, చక్కగా ఆడుకుంటుంది. వాళ్ళ తల్లి కుక్క తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసింది మా ఇంటికాడ. సో అవి బయటికి పంపలేక కొంచెం పెద్ద అయ్యాక బయట పంపించేయచ్చులే అనే ఉద్దేశంతో ఎంత హైట్ అయ్యాకండి. ఆడుకుంటూ ఆడుకున్నా మా ఇంటికి మట్టుకు వచ్చేస్తాయి డైలీని. ఇప్పుడైతే క్యూట్ పప్పీస్ ఎంత బాగున్నాయి చూసారా. నేను ఎందాక అన్నాను కదా, చెయ్యి దగ్గరికి వెళ్తున్నానండి, వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. కొత్త చూసారా, అదైతే దాని ఇష్టారాజ్యం. చూసారా, రా అంటే వచ్చింది. ఇంకా అలా ఆడుతూ ఉంటున్నాయి, చూస్తూ ఎంజాయ్ చేయండి. నేను రండి పాలు పోస్తాను అన్నాను కదా, ఇంకా అలా వచ్చి కూర్చున్నాయి. సర్లే ఇంకా ఆడుతున్నాయి కదా అనేసి కాసేపు పాలు పోసాను. అవి అయితే తాగుతున్నాయండి. చూడండి ఎంత క్యూట్ పప్పీస్, చాలా లైక్ కడుతున్నాయి, ఇష్టపడుతున్నాయి చూసారా. చాలా బాగుంటాయండి మంచి కుక్క పిల్లలు ఇవి. కాకపోతే తల్లి కుక్క 6 పిల్లలు పెడితే 2 పిల్లలే ఉన్నాయి. 4 పిల్లలు ఎక్కడ పెట్టిందో తెలియదు. ఈ 2 పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది.
ఇంక బయటకు పంపలేక ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలా పాలు పోస్తూ పెంచానండి. ఎంత అయినాయి. ఇంకా కొంచెం నా ఆటికి నడక దారికి తెలిసిందండి, ఇంకా మన మాట వినవు, వెళ్ళిపోతాయి. ఇంకా పాలు తాగి అలసిపోయినాయి కదండి, ఎక్కువైపోయినట్టున్నాయి, తాగాలా వద్దా అని ఆలోచిస్తూ మళ్ళీ ఆడుకోవడానికి స్టార్ట్ అయిపోతుంది. మీకైతే ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని చూస్తూ
మా పప్పీస్ మీకు కూడా నచ్చినాయని. Thank you for watching. Please subscribe.